నా పేరు శ్రీశైలం జాబి కాలనీ జడ్చర్లా జాక్ కాలనీ మేము స్కూల్ నుండి వచ్చినాం సార్ వస్తున్నాము వస్తుంటే నేను మా బాబు మా పాప ముగ్గురం వస్తున్నాము వస్తుంటే పిల్లలు బేకింగ్ అక్కడ ఫుడ్ ఐటమ్స్ అని పోయినాము పోతే ఇంకా కరిపప్పు ఎగ్పప్పు తీసుకున్నాం రెండు తీసుకుంటే పప్పు ఉండి మా బాబు తిన్నాడు కరిపప్పు నేను ఇంటికి తీసుకుపోయినా ఇంటికి తీసుకుపోయి కొద్ది కొరికి చూసినాను కొద్ది కొరికి చూసినాక నాకు అట్లా తినబోయేది కాక మొత్తం చించేసిన చించి తినేవార షాక్ అయినా నేను అసలు మొత్తం తీసి అక్కడ పెట్టేసినా పిల్లలకి నేను చూపించలేదు అక్కడ పెట్టేసినట్ల నార్మల్గా పెట్టేసిన పెట్టేసి ఇంకా నాకు ఏం చేయాలో మైండ్ పని చేయట్లేదు ఏం చేయాలో అర్థమయ్య కాలేదు భయం అక్కడ పెట్టేసినాయిగా కానీ చూపెట్లేదు తర్వాత ఉండి ఉంది ఇత పిల్ల వచ్చింది దాంట్లో కరిపప్పుల ఇక్కడ బేకరీ ఉంటుంది జడ్చెర్ల బేకరీ శ్రీ లక్ష్మి బెంగళూరు బేకరీ జడ్చెర్లా ఉంటుంది అక్కడ వెళ్ళినాక ఆయన ఏమన్నాడు క్యాజువల్గానే ఇవన్నీ టేట్వి కూరగాయల దాంట్లో వస్తుంటాయి మామూలుగానే ఇట్లా చేస్తుంటామా అని చెప్పిండు చెప్పండి రోజు జైసలా పట్టణం ఖరీఫ్ లో ఒక చిన్న పాము పిల్ల వచ్చిందని చెప్పేసి ఫిర్యాదు నా సమాచారం దాకా అటు బేకరీని సందర్శించడం జరిగింది అటు ఎవరైతే ఖరీఫ్ తిందామని వెళ్ళిందో ఆ బాధితులు ఈరోజు ఫిర్యాదు పోలీస్ స్టేషన్కి రమ్మని ఫిర్యాదు చేయమని చెప్పాము ఆ ఫిర్యాదు రాగానే వారిపైన ఫుడ్ ఇన్స్పెక్టర్ సాయంతో తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది